విశ్వం ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు దాసోజు శ్రీనివాసాచార్య గారు 2 నిమిషాలు.
నమస్కారం. బాల సాహితీ రత్న పెండెం జగదీశ్వర్ గారి, సార్ కృష్ణ కౌండిన్య గారికి, అలానే ముఖ్య అతిథులందరికీ కూడా, సాహితీ మిత్రులకు, పండితులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, సార్ తోటి నాకు పెద్ద అనుబంధం లేదు కానీ వింటూ ఉండేవాడిని.
మీరు మాట్లాడతారు.
అయితే బాల సాహిత్యం అంటే పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మకత శక్తిని బయట తీసుకురావడం ఉపయోగించేదే బాల సాహిత్యం. ఈ బాల సాహిత్యం మనం చూస్తూ ఉంటే చిన్నయ సూరి, ఆయన మిత్రలాభం, మిత్రభేదం ఇవన్నీ కూడా బాల సాహిత్యం కిందకే వస్తాయి అనుకుంటా. అలానే ఇంకోటి బాల వ్యాకరణం, ఇవన్నీ కూడా మన దాని కిందకే వస్తాయి అనుకుంటా. అయితే సార్ గురించి నాకు పెద్దగా తెలియదు కాబట్టి సార్ గురించి మాట్లాడలేకపోతున్నా. నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
ఓకే.
Thank you.
పెద్దలు జాతీయ సినీ విమర్శక పురస్కార గ్రహీత అన్నమయ్య పుట్టిన నేల మీద కూడా ఇవాళ అన్ని కార్యక్రమాలు చేస్తున్నారో లేదో కానీ ప్రతి నెల 16వ తేదీన తప్పకుండా ఇక్కడ అన్నమయ్య కార్యక్రమం, నెల నెల అన్నమయ్య కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటారు. ఇప్పటికే 500 నెలలు, 511వ నెల నిన్నటికి పూర్తయింది 16వ తారీఖు. వరుసగా వర్షం పడ్డా ఏది జరిగినా కూడా ఆ కార్యక్రమం మాత్రం ఆగదు. అలా నిరంతరం ఒక సంగీతాన్ని ఒక యజ్ఞంగా భావిస్తూ అటు సంగీతాన్ని మరొకవైపు సాహిత్యాన్ని ఒక సవ్యసాచిలాగా రెండు రంగాల్లో కూడా విశేషమైన కృషి కొనసాగిస్తున్నటువంటి పెద్దలు పురుషోత్తమాచార్య గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మాన్యశ్రీ సభాధ్యక్షులకు, ఈనాటి పురస్కార విజేత గరిబిల్లి అశోక్ గారికి, మిగతా మిత్రులకు, సాహిత్య మిత్రులకు నమస్కారాలు. గవర్నమెంట్కు ఒక మాట చెబుదాం. కృష్ణ కౌండిన్య గారిని రిటైర్ అయ్యేదానికి ఇక్కడే ఉండమని. ఎందుకంటే ఆయన వచ్చినప్పటి నుంచి ఊరుకోవడలే, ఏదో ఒక సాకు పెట్టుకొని సాహిత్య కార్యక్రమం చేస్తూనే ఉన్నాడు. నాకు సంతోషం కలిగించే మాట అదే, చేస్తూనే ఉండాలి, ఎవరో ఒకరు చేస్తుండాలి. ఎన్నో సాహిత్య సంస్థలు వస్తున్నాయి, ఆగుతున్నాయి, వస్తున్నాయి, ఆగుతున్నాయి. కానీ రెగ్యులర్గా కార్యక్రమం చేసేటువంటి వ్యక్తి కావాలి. మా కృష్ణ కౌండిన్య అలాంటి పని చేస్తున్నాడు కాబట్టి నేను అట్లా అనుకుంటున్నాను. మీరు కూడా అనుకుంటే సంతోషం.
బాల సాహిత్యం అంటే బాలల కోసం రాసే, పెద్దలు రాసే సాహిత్యం లేదా బాలలే సృష్టించే సాహిత్యం. బాలల కోసం సాహిత్యం అన్నప్పుడు ఆ రాసే ఆయన ఎట్లా ఉండాలి? పిల్లల ఆప్యాయతలు పొంది ఉండాలి, పిల్లల ప్రేమలు తెలిసి ఉండాలి, పిల్లల భాష తెలిసి ఉండాలి. ఒక ఇంటి ముందర అరుగు మీద ఒక పిల్లవాడు కూర్చున్నాడు, ఆడుకుంటున్నాడు. ఒక పెద్ద మనిషి వచ్చాడు అక్కడికి. ఈ పిల్లవాడిని చూడగానే అనుకున్నాడు, ఓ చిన్న పిల్లవాడు కదా అనుకొని ముద్దుగా మాట్లాడదాం, వాడి భాషలో మాట్లాడదాం అనుకొని, ఏంటి నాన్న బయట కూర్చున్నావేంటి, ఆడుకుంటున్నావా, నాన్నగారు ఉన్నాలా అని. వాడు ఒకసారి చూశాడు ఇట్లా అని చూసి, సిగ్గులేదు, ఇన్నేళ్ళు వచ్చినా మీకు మాట రాదా అన్నాడు వాడు. వీడు అవాక్కయ్యాడు. పిల్లల భాష మనం అంచనా వేయలేము, ఎలా మాట్లాడతారు, వాడి వయస్సు ఏమిటి, వాడు మాట్లాడేది ఏమిటి, ఎంత తేడా ఉంది అంటే కొంతమంది సంస్కారం అలాంటిది. పిల్లల భాషలో పెద్దలు రాయడం అంటే పీజీ వాడు ఎల్కేజీకి రావాలి, ఎంఏ బీఈడి 16 ఎంఏ బీఈడి ఎంఏలు సంపాదించిన అనుకోండి, ఆయన్ని 1వ తరగతికి టీచింగ్ వేశారనుకోండి, ఏం చేస్తాడు? 1వ తరగతి పిల్లలకు అనుగుణంగా చేయాలి తప్ప ఎంఏను ప్రదర్శించకూడదు అక్కడ. ప్రపంచం మొత్తంలో అత్యంత విలువైనటువంటి ప్రేమ, పవిత్రమైన ప్రేమ పిల్లల ప్రేమ మాత్రమే. అది పొందినటువంటి వాళ్ళు చాలా అదృష్టవంతులు. పేపర్లలో ఇటీవల చూస్తున్నాను చాలాసార్లు టీచర్ ట్రాన్స్ఫర్ అయితే ఏడుస్తున్నారు పిల్లలు. ఎక్కువసార్లు కనబడుతుంది నాకు ఈసారి ఎక్కువ. నా వెంటనే నాకు నేను రిటైర్ అయినాటి రోజు జ్ఞాపకం వచ్చింది, ఆ అనుభూతి నాకు గుర్తుకొచ్చింది. ఎంత అదృష్టవంతులండి ఉపాధ్యాయులు, పిల్లల మనస్సును గెలిచారు. అలా గెలిచినటువంటి ఉపాధ్యాయుల్లో కనుక రచయితలు ఉంటే ఇదిగో ఇలాంటి కథలు వస్తాయి, ఇలాంటి గమ్మది కమ్మది కథలు వస్తాయి, ఎంకటి కథలు వస్తాయి. అలాగా బాల సాహిత్యాన్ని అభివృద్ధి చేసినటువంటి మహనీయులు చాలామంది ఉన్నారు. ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు నంది నాటక ఉత్సవాల్లో పిల్లల నాటకాలకు ప్రత్యేకమైన ఒక విభాగం ఏర్పాటు చేశారు.
సార్ మాట్లాడే ముందు చదివిస్తా.
ఆ విభాగం కోసం నేను పిల్లల మనస్తత్వాన్ని దృష్టిలో పెట్టుకొని ఇలాగైతే అని ఒక నాటిక రాశాను. ఆ నాటికను మిత్రులు ప్రదర్శించడానికి సన్నాహం చేస్తున్నారు.
ఫైనల్గా రిహార్సల్ జరుగుతుంది ఇక్కడ మన నల్గొండలో వేదిక మీద రిహార్సల్ జరుగుతుంది. ఆ నాటకం ప్రదర్శిస్తున్నప్పుడు అంటే పిల్లలు ఇంట్లో పుస్తకం ముందు పెట్టుకొని చదవడానికి ఎన్ని అవస్థలు పడుతున్నారు. చదువుతున్నప్పుడల్లా పెద్ద అమ్మ ఓ పని చెప్తుంది, నాన్న ఓ పని చెప్తాడు, తాతయ్య ఓ పని చెప్తాడు. ఇట్లా చదువుతున్నప్పుడల్లా డిస్టర్బ్ అవుతున్నది. ఇలాంటి టాపిక్ తీసుకొని ఆ నాటిక రాశాను. ఆ నాటికను ప్రదర్శిస్తున్నారు. అది గ్రాండ్ రిహార్సల్ జరుగుతున్న సందర్భంలో మనం కొంతమంది పెద్దవాళ్ళని పిలిచారు, కూర్చున్నారు.
శంకర్, ఒక 30 టీలు ఎవరితో
నేను అక్కడ ఉన్నాను ఎదురుగా. ప్రదర్శన అయిపోయిన తర్వాత ఒక వ్యక్తి వచ్చాడు నా దగ్గరికి.
ఫోన్ చేస్తావా? ఎట్లా
మాస్టర్ గారు, నాటకం చాలా బాగుంది, వాళ్ళ ప్రదర్శన సంగతి తర్వాత కానీ
వచ్చి తీసుకురా 30 టీలు, ఓకేనా? తొందరగా
ఆ సంభాషణల్ని పిల్లలకు అనుగుణంగా వాళ్ళ సహజమైనటువంటి రీతిలో ఉన్నాయి, పలకడానికి కూడా చాలా సులభమైన పద్ధతిలో ఉన్నాయి.
సరే, ఇక్కడే ఉన్నాను, పోయి తీసుకొని వస్తావా? ఆయన తీసుకొని తీసుకురా, అతను తీసుకొని రా.
అంతేకాకుండా లోతైనటువంటి ఆలోచనతో సామాజికమైనటువంటి స్పృహతో జరుగుతుంది. నిజంగా సార్ మీకు ధన్యవాదాలండి అన్నాడు. ఆయనే పెండెం జగదీశ్వర్. అప్పటి నుంచి పరిచయం అయింది ఆయనకు, చాలా తక్కువనే పరిచయం అక్కడి నుంచి. శుచి స్మితుడు, స్మితముఖుడు, ముఖంలో ఎప్పుడు కళకళ ఉండి ఉండేది. ఆ కళ దేనికి సంబంధించింది? లోపలి సాహిత్య కళకు సంబంధించినటువంటి. మనసులో రకమైనటువంటి ఉప్పొంగిన ఆవేశం ఉంది, పిల్లల పట్ల ప్రేమాభిమానాలు ఉన్నాయి, ఆ పిల్లల పట్ల నేనేం చేయాలి అనేటువంటి తపన ఉంది. అదంతా నాకు ముఖంలో కనిపించింది. తర్వాత నాకు ఆ పుస్తకం ఇచ్చాడు, నేను ఆ కథలను చదివాను. అదొకటే, ఆ ఒక్క పుస్తకమే చదివాను. ఎంత సహజమైనటువంటి ధోరణిలో మనం ఆ పిల్లల మాటల్ని, ప్రవర్తనని, మాటలే కాదు ప్రవర్తన కూడా, పిల్లల ప్రవర్తన కూడా చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేశాడు ఆయన. ఉపాధ్యాయులు ధన్యులు. పిల్లల దగ్గర తోటి సమమే కాగలిగినటువంటి వృత్తి ఉపాధ్యాయ వృత్తి మాత్రమే. ఇంకా ఏ ఉద్యోగంలో ఏ జాబ్లో కూడా ఈ రకమైనటువంటి సమైక్యత రాదు. వాళ్ళ ప్రేమను సంపాదించేటువంటి అవకాశం మళ్ళీ మనకు రాదు. ఆయన మంచి ఉపాధ్యాయుడు, మంచి రచయిత, గొప్పవాడుగా పేరు తెచ్చుకున్నాడు, గొప్పవాడుగానే వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత కూడా ఆయన పేరు మీద మనం అవార్డు పెట్టుకుంటున్నాము అంటే ఆయన జీవితం ధన్యమైంది, ఆయన ఆత్మ ధన్యమైపోయింది, ఆయన స్వర్గలోకంలో అంటే పుణ్యలోకాల్ని ప్రాప్తించుకున్నాడని అనుకుందాం. ఆయన పేరు మీద ఒక పురస్కారాన్ని ఇవ్వడం, దాన్ని దరిపెల్లి అశోక్ గారికి ఇవ్వడం చాలా సమంజసమైనటువంటి విషయంగా నేను భావిస్తున్నాను.
గరిపెల్లి అశోక్ గారు నాకు ఇద్దరు పరిచయం లేరు. పేపర్లలో ఆయన రచనలు చూశాను, చదివాను, పదే పదే చదివాను కాబట్టి ఆయన పేరు జ్ఞాపకం ఉంది. ఇవాళ ప్రత్యక్షంగా ఇవాళనే నాకు పరిచయం అయ్యారు. మంచి స్నేహశీలి, మిత భాష. అలాంటి వ్యక్తికి పురస్కారం అందజేశారు. ఇలాంటి పురస్కారం అందజేసే ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు, నాకు కూడా అర్హత ఉంది అని అనుకున్నారు వీళ్ళు. ముఖ్యంగా కృష్ణకౌండిన్య అనుకున్నారు, ఈయన కూడా పిలవచ్చు, అలాంటి అర్హత ఏదో.
పిలవచ్చు కదా సార్.
నేను ఒక పుస్తకం రాశాను. అది అంటే ప్రక్రియలో ఒక ప్రక్రియగా, ఇప్పుడు కావ్య భాష, నాటకము, వ్యాసం ఇలాంటి అలాగానే పిల్లల భాష, పిల్లల సాహిత్యం కూడా ఒక ప్రక్రియ తీసుకొని, ఒక ప్రక్రియగా మాత్రమే తీసుకున్నాను తప్ప పూర్తిగా బాల సాహిత్యం మీద కృషి చేయాలని అనుకోలేదు, దాన్ని ఎక్కువ పెట్టలేదు. కానీ పనిచేస్తున్న రోజుల్లో, స్కూల్లో పనిచేస్తున్న రోజుల్లో పిల్లల కోసం చాలా పాటలు రాయడం జరిగింది, పిల్లల కోసం రూపకాలు రాయడం జరిగింది. ఆ పిల్లల రూపకాలు రేడియోలు ప్రసారం కూడా జరిగింది. అలాగే పిల్లల నాటికలు వేయించుకోవడం జరిగింది. వారితో మాత్రం టచ్లో ఉన్నాను. బహుశా ఈ క్వాలిఫికేషన్ అయ్యి ఉంటుంది. లేటెస్ట్గా పిల్లల పాటలు వెన్నెల కుప్పలు అనే పుస్తకం రాసే మా వట్టి మధ్యలోనే సాగల సత్య గారి ఆధ్వర్యంలో అదే 10th class అమ్మాయితోటి ఆవిష్కరణ చేయించారు. దాన్ని అక్కడే ఇచ్చారు వాళ్ళందరికీ. బహుశా ఈ ఈ క్వాలిఫికేషన్స్ నాలో చూసేమో మా వాళ్ళు ఈ కార్యక్రమానికి వస్తే బాగుంటుందని ఆహ్వానించారు. నాకున్న అలవాటు ఏమిటంటే, ధర్మరాజుకున్న అలవాటు, ఆయన ధర్మజూదానికి, దాన్ని ధర్మజూదం అంటారు ఆయన్ని. నువ్వు వచ్చి పిచ్చి వచ్చిన తర్వాత, పిలిచిన తర్వాత పిచ్చి వేషాలు వేస్తే తర్వాత సంగతి, కానీ పిలిచేది మాత్రం ధర్మజూదం అంటారు. వచ్చాక అధర్మం అవుతుందో ధర్మం అవుతుందో, కానీ పిలిస్తే మాత్రం పోకుండా ఉండకూడదు, అది ధర్మం. నేను కూడా సాహిత్య లోకంలో, సంగీత లోకంలో, ఇక్కడ సంగీతం చేసేవాడే లేడు కాబట్టి వేరేవాడు వేరేవాడు. సాహిత్య లోకంలోనే మీరు చాలామంది ఉన్నారు. మీరంతాను సాహిత్య లోకంలో ఎవరైనా నన్ను సార్ రాయండి అని పిలిస్తే రాను అనబుద్ధి కాదు. అందుకని మీ అందరిని ఒకసారి చూసి మా కృష్ణకాండిన్యం సేవాభావాన్ని గమనించి ఒకసారి పలకరించి అందరిని సంతోషపడదామని వచ్చాను, అంతే. నాకు ఇలాంటి మంచి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్. మా మీద ఉన్న ప్రేమతో శిష్యవాత్సల్యం అంట నేను ఆ విధంగా సార్, మీకు హెల్త్ చెకప్ ఉన్నప్పటికీ కూడా మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి పెండెం గురించి నాలుగు మంచి మాటలు, అదేవిధంగా పెద్దలు గరిపల్లి అశోక్ గారి గురించి కూడా చెప్పినందుకు, మీరు కూడా బాల కవిగా, బాల సాహితీవేత్తగా వెన్నెల కుప్పలు అన్నట్టు పుస్తకం అంటే అది ఒక్కటే ఏం కాదు సార్, అంటే మీరు అది రాశారు కాబట్టి మిమ్మల్ని వచ్చిన కాదు కాదు, మొత్తం మీద ఏంటంటే మిమ్మల్ని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించాలని అనుకున్నాం. మీరు మాకు ఆ విధంగా సమయాన్ని కేటాయించినందుకు మీకు హృదయపూర్వక ధన్యవాదాలు సార్. ఇప్పుడు పెద్దలు ఎన్వి రఘువీర్ ప్రతాప్ గారు ఇటీవల కాలంలో తెలుగు విశ్వవిద్యాలయ కీర్తి పురస్కారాన్ని పొందారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో వారు పనిచేస్తున్నారు. ఇప్పుడు ఒక 3-4 రోజుల్లో ఇక్కడి నుంచి బదిలీ కూడా కాబోతున్నారు. సుమారు 7 ఏళ్ళ అనుబంధం నల్లగొండతో వారికి. సార్ మాడవ
నీ టైం సీలింగ్ దాటానా?
అందరికీ నమస్కారం.
ఏం దాటలేదు సార్.
నా పేరు ఎన్వి రఘువీర్ ప్రతాప్, అటవీ శాఖ ఉద్యోగిని.
ఏం మాట్లాడాలి?
గత 7 సంవత్సరాలుగా నల్గొండ సాహితీ మిత్రులతో నా అనుబంధం విడదీయలేనిది.
సంతోషం అండి.
నిజంగానే
దూరం నుంచి వచ్చారు బాగా.
ఈరోజు అధ్యక్షుల వారు అన్నట్లు నాకు ఇక్కడి నుంచి ట్రాన్స్ఫర్ చేసిన వెళ్ళాలనే కోరిక లేని వాడిని, కానీ తప్పదు కనుక వెళ్ళవలసిన పరిస్థితి. అయితే ఇక్కడ ఉన్న అనుబంధం ఏంటంటే సాహిత్య మిత్రులతో మనం పురాణాల్లో చూసాం, సావిత్రి యమధర్మరాజుతో పోరాడి తన భర్త ప్రాణాలు వాపసు తెచ్చుకున్నది అన్న కథను విన్నాం. అలాగే వీరబ్రహ్మేంద్ర స్వామి భవిష్యత్తు గురించి కాలజ్ఞానం చెప్పాడు. ఆ కాలజ్ఞానంలో చెప్పిన చాలా విషయాలు జరుగుతున్న దృష్ట్యా అక్కడక్కడ మనం అనుకుంటున్నాం, వార్తా పేపర్లో చూసినప్పుడు కానీ అక్కడ వేప చెట్టుకు పాలు గారాయని, ఒక జంతువుకు మరో జంతువు పుట్టిందని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నాం.
ఆయన గరం పానీ
అయితే ఇక్కడ నల్గొండ సాహితీ మిత్రుల లోపల కూడా ఒక
అవుతుంది
బ్రహ్మగారు చెప్పినటువంటి కాలజ్ఞానం ఏదైతే చెప్పాడో అదేవిధంగా ఒక విచిత్రమైన సంఘటన ఇక్కడ జరిగిందని నాకు అనిపిస్తుంది.
వారం 10 రోజులు అవుతుంది సార్.
పోయి
చాలామంది వక్తలు మాట్లాడారు.
మా డిపార్ట్మెంట్ సోనే పోతుంది.
పెండెం జగదీశ్వర్ గారికి ఆత్మీయత పంచుకున్న మిత్రులు ఇక్కడ చాలామంది ఉన్నారు.
డిపార్ట్మెంట్
ఆయనకు మరణం దండ వేసి తన దగ్గరికి తీసుకెళ్ళిందని మిత్రులు అన్నారు. కానీ ఇప్పుడు ఈరోజు ఈ పురస్కార సభ నిర్వహించడం, ఇది 5వ సభ అని వక్తలు చెప్పారు. నిజంగా ఆయనకు మరణం జరిగింది అనడానికి లోకం అంటుండొచ్చు, కానీ సాహిత్య మిత్రులు, నల్గొండ సాహిత్య మిత్రులు, ఆయన మిత్రులు అందరు కలిసి అది నిజం కాదని నిరూపించిన సందర్భం ఇది. ఎందుకంటే ఒక వ్యక్తి గురించి ఇంతమంది సాహిత్య మిత్రులు ఆలోచన చేస్తూ ఆయన గురించి అంతే స్థాయి గల మరొక వ్యక్తికి పురస్కారం అందించి ఆయన జ్ఞాపకం చేసుకోవడం అంటే ఆయన మరణించినట్లు కాదని నా అభిప్రాయం. ఆయన మన మధ్యనే ఉన్నారు. పెండెం జగదీశ్వర్ గారు మరణించాడన్నది ఆయన శరీరానికి కానీ ఆయన మనసు, ఆ ఆత్మ ఇక్కడే ఉంది. గమ్మున ఉంటాడనుకున్న అమ్మినవారు అమ్మో అన్న రీతిలో పెండెం గురించి మాట్లాడిన సందర్భం ఇది. అట్లాగే ఈరోజు పురస్కారం అందుకోబోతున్న గరిపల్లి అశోక్ గారికి ఈ అవార్డు ఇవ్వడం ఎంత సముచితమో, ఎందుకంటే మనం మన వెనుక ఉన్న బ్యానర్ను చూసినప్పుడు జగదీశ్వర్ గారి మొహంలో ఆనందం తాండవిస్తుంది. ఆ ఆనందం ఏంటంటే పురస్కారం అందుకోబోతున్న వ్యక్తి సరైన వ్యక్తి అన్నదానికి ప్రతీకగా నేను అనుకుంటున్నాను. నిజంగా నల్గొండ సాహితీ మిత్రులతో నాకు కూడా అనుబంధం ఉండడం నాకు పూర్వజన్మ సుకృతం అనిపిస్తుంది. ఎందుకంటే ఒక మరణించాడన్న ఒక వ్యక్తికి సజీవత్వాన్ని కలిగించి ఇలాంటి సభలు మళ్ళీ మళ్ళీ జరగాలి. ఇందులో ఎంతో గొప్ప సందేశం ఉంది. ప్రపంచ సాహిత్య వైపు ఈ సందేశాన్ని తీసుకెళ్లాల్సిన ఆవశ్యకత ఉంది. ఒక వక్త మాట్లాడుతూ ఈ సభను హైదరాబాద్లో పెడదాము అన్నారు. నిజంగానే మన మిత్రుడు, మన మధ్యన ఉన్న ఆత్మీయ మిత్రునికి ఇక్కడే కాకుండా ఈయన హైదరాబాద్ లాంటి ప్రాంతంలో కూడా ఈ సభలు నిర్వహిస్తే మరింత ప్రచారం అవుతుందని, మనం చేసే ఒక స్వచ్ఛందమైన కార్యక్రమం ఇంకా ఎక్కువ మందికి ఇన్స్పిరేషన్గా ఉంటుందని అభిప్రాయపడుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
हो जाती है, हो जाती।
<laughs>
వస్తానమ్మా, ఎప్పుడు ఇట్లాగే పిలుస్తూ ఉండు నన్ను.
మిమ్మల్ని వదలం సార్.